Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. యమునమ్మ ప్రాణాలు కాపాడడం కోసం పోచమ్మ చెప్పినట్టే అడవిలో ఉన్న శివుని గుడికి పరుగులు పెడుతూ ఉంటారు విహారీ, లక్ష్మి. అడవిలో ప్రతి చోట ప్రతి ప్లేసు వెతుకుతూ ఉంటారు విహారీ ఏడుస్తూ. తన కన్న తల్లి ప్రాణాలు ఖచ్చితంగా నిలపాలి, ఎందుకంటే నాన్న దూరమై అమ్మకి నేనే అన్నీ అయిపోయాను. కానీ అమ్మ నా కోసమే బ్రతుకుతుంది, అలాంటి అమ్మ బ్రతకాలి అని చెప్పి విహారీ పాపం అడవంతా గాలిస్తూ ఉంటారు శివుని ఆలయం కోసం. ఇటు లక్ష్మి కూడా మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా పద్మాక్షి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ లక్ష్మిని చంపాలనుకున్న ప్రతి ప్లాను నాకే రివర్స్ అవుతుంది. అప్పుడు యాక్సిడెంట్ చేస్తే నా కూతురికి గర్భసంచి లేకుండా అయిపోయింది. ఇప్పుడు యమున ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయింది. విహారిని కూడా అడవిలో ప్రాణ భయంతో విహారీ కూడా మొత్తం తిరుగుతున్నాడు ఈ లక్ష్మి వల్ల. ఇప్పుడు నేను ఖచ్చితంగా ఈ లక్ష్మిని ఈ అడవిలోనే మట్టిలో కలిపేయాలి, అది తిరిగి రాకూడదు అని చెప్పి ఇక పద్మాక్షి మరో ప్లాను వేస్తుంది. రౌడీలని అడవిలోకి పంపిస్తుంది పద్మాక్షి. ఇటువైపు విహారీ అడవంతా గాలిస్తూ ఉంటే లక్ష్మి ఒకవైపు, విహారీ ఒకవైపు వెళ్ళడంతో ఇక విహారీ కోసం లక్ష్మి వెతుకుతూ ఉంటుంది. కరెక్ట్గా విహారీ కనిపిస్తారు. ఇక విహారీ అని పిలిచేలోపు పద్మాక్షి పంపించిన రౌడీలు లక్ష్మిని నోరు మూసి తీసుకుని వెళ్తూ ఉండగా ఇక లక్ష్మి మూలుగు వినిపిస్తుంది విహారికి. లక్ష్మి అని అంటూ ఉంటారు ఇక విహారీ. ఇక రౌడీలు లక్ష్మిని తీసుకుని వెళ్తూ ఉంటారు. లక్ష్మి కోసం పాపం పరుగులు పెడుతూ ఉంటారు విహారీ. కానీ ఆ రౌడీలు లక్ష్మిని తీసుకువెళ్ళి ఒక ప్లేస్లో కట్టేసేస్తారు. ఏ, నిన్ను మేము చంపక్కర్లేదు, ఇక్కడ అడవులు సింహాలు క్రూర మృగాలే కాదు, పెద్ద పెద్ద తాచు పాములు ఉంటాయి, వాటికి నువ్వు బలైపోతావు అని చెప్పి ఆ రౌడీలు అక్కడి నుండి పాపం కట్టేసి వెళ్ళిపోతారు. పాపం విహారీ లక్ష్మి కోసం మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక మధ్యాహ్నం అవుతుంది. సూర్యుడి నడినెత్తి మీద కూడా రాడు, అంత దట్టమైన అడవి. ఇప్పుడు టైం ఎంత అయింది? రేపు ఉదయానికల్లా ఖచ్చితంగా అమ్మ కోసం నాగాంబరి ఆకులు తీసుకువెళ్ళాలి. లక్ష్మి, నువ్వెక్కడున్నావు? అసలు నువ్వు వస్తున్న సంగతి కూడా నాకు తెలియదు అని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇక విహారీ విహారీ అనుకుంటారు, లక్ష్మి నా కోసం ఎంతకైనా తెగిస్తుంది, నా కన్న తల్లి ప్రాణాల కోసం తను నా వెనకాలే వచ్చింది, స్వామి మేమేం తప్పు చేశాము అని చెప్పి విహారీ వేడుకుంటూ ఉండగానే గట్టిగా ఒక పెద్ద మెరుపు వస్తుంది. కరెక్ట్గా తాళ్లతో కట్టివేస్తారు లక్ష్మికి. దాని పక్కనే శివుని గుడి శిథిలావ స్థితిలో ఉంటుంది. అది ఎవ్వరికీ కనిపించదు. బాగా బూజుపట్టి ఇక చెట్లన్నీ అడ్డుపడి కనీసం అక్కడ శివుడి గుడి ఉందని కూడా ఎవ్వరికీ తెలీదు. దాని పక్కనే ఇక లక్ష్మిని కట్టేయడంతో లక్ష్మిని చూస్తారు. ఆ మెరుపులో విహారీ పరుగు పరుగున లక్ష్మి దగ్గరికి వస్తారు. లక్ష్మి, లక్ష్మి నువ్వెందుకొచ్చావు అనగానే, విహారీ గారు, యమునమ్మ నా ప్రాణాలు కాపాడడం కోసం తను ప్రాణ పరిస్థితిలో ఉన్నారు. నేను ఖచ్చితంగా యమునమ్మని కాపాడాలి, అందుకే వచ్చాను అనగానే, నిన్ను రౌడీలు కట్టేయడం నేను చూశాను. కానీ లక్ష్మి, మనకి దగ్గరలో గుడి ఎక్కడుంది? ఇంకాసేపట్లో చీకటి పడుతుంది. ఈ అడవిలో కనీసం మనం వెతికే పరిస్థితి ఉండదు అనగానే, అవును విహారీ గారు, ఆ భగవంతుడు మన వెంటే ఉంటాడని అనుకోవాలి అని చెప్పి పాపం చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇంతలో సాయంత్రం అవుతుంది, చీకటి అయిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఊరి జనాలంతా యమునమ్మ దగ్గరికి వస్తారు. అయ్యో, ఈ ఊరికి మంచి చేయాలనుకున్న విహారీ బాబు యమునమ్మ పరిస్థితి ఇలా ఉంది, ఈ ఊరి అరిష్టాన్ని వాళ్ళ కుటుంబానికి వేసుకున్నారు అనగానే, ఇదంతా మీ వల్లే, మీకు ఏదో బాగు చేయాలని మా అల్లుడు అనుకుంటే వాడి తల్లికే ఇలా వచ్చింది. అయినా ఈ పల్లెటూరులో ఏం సౌకర్యాలు ఉన్నాయి, నేను చెప్తూనే ఉన్నాను అని అంటుంది అంబిక. ఇంతలో పోచమ్మ అంటుంది, అమ్మ పద్మాక్షి, నువ్వు బాధతో అంటున్నావు, కానీ మీ కుటుంబం ఇక్కడికి వచ్చాక ఈ ఊరు తృప్తిగా ఉంది. మీరు కూడా ప్రశాంతంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నాను. ఖచ్చితంగా విహారీ బాబు వస్తారు, నువ్వు కంగారు పడద్దు అని అంటూ ఉంటుంది పోచమ్మ. అందరూ ఇక యమునమ్మను చూసి బాధపడుతూ ఉంటారు. యమునమ్మ ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి, విహారీ వచ్చేస్తే బావుండు, పెద్ద సిటీకి తీసుకువెళ్ళి యమునకి వైద్యం చేయిస్తాను. వీడు కూడా వెళ్ళాడు, ఆ లక్ష్మి చస్తే నా ఇంటి పీడ విరగడవుతుంది అని చెప్పి పద్మాక్షి అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చీకటి పడుతుంది. అడవిలో ఏమీ కనిపించదు. విహారీ గారు భయపడద్దు అనగానే, లక్ష్మి నాకు భయం కంటే ఎక్కువగా బాధ అనిపిస్తుంది, మా అమ్మని కాపాడుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక లక్ష్మి అంటుంది, విహారీ గారు మీరు అలా అనద్దు, ఖచ్చితంగా ఆ గుడి మనకి దొరుకుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఆ చీకటిలో పాపం లక్ష్మి చేతిని పట్టుకొని వెతుకుతూ ఉంటారు విహారీ. విహారీ కానీ భయపడుతూ ఉంటారు. చుట్టూ విష నాగులు అలాగే క్రూర మృగాలు అరుపులు వినిపిస్తూ ఉంటాయి. విహారీ గుండె పగులుతూ ఉంటుంది. కానీ లక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటారు. లక్ష్మి అనుకుంటుంది, ఈ పల్లెటూరు ఈ అడవి నాకు కొంచెం తెలుసు, కానీ విహారీ బాబుకి తెలిసే అవకాశం లేదు. విహారీ బాబుకి ధైర్యం ఇవ్వాలి అని చెప్పి విహారిని గట్టిగా పట్టుకుంటుంది. విహారీ కూడా తన్ని పట్టుకొని, లక్ష్మి మనం అమ్మని కాపాడుకోవాలి అనగానే, అవును విహారీ గారు తప్పకుండా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దూరంగా సింహం అరుపులు అలాగే పులులు అరుపులు వినిపిస్తూ ఉంటాయి. పాపం లక్ష్మి అనుకుంటుంది, ఆ దేవుడు ఎందుకు ఇలా బాధ పెడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అలా ఆ రాత్రంతా ఆ అడవిలో భయం భయంతో గడుపుతూ ఇక మెల్లమెల్లగా అడుగులు వేస్తూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక విహారీ అంటారు, లక్ష్మి వెతకాలి, సూర్యోదయం అయిపోతుంది అనగానే విహారీ గారు బాధపడద్దు, ఖచ్చితంగా దేవుడు మన వెంటే ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ కొలను కనిపిస్తుంది. కొలంలో ఇద్దరు స్నానాలు చేస్తారు. పక్కకి తిరిగేసరికి శివుడి గుడి శిథిలావస్థలో చిన్న శివలింగం కనిపిస్తుంది. విహారీ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది లక్ష్మి అనగానే అటు చూడండి అని అంటుంది. అక్కడ గుడి కనిపిస్తుంది. లక్ష్మి శివుని గుడి అని చెప్పి పరుగు పరుగున స్నానాలు చేసి ఇక గుడి దగ్గరికి వస్తారు. గుడి మొత్తం నీట్గా క్లీన్ చేస్తుంది లక్ష్మి. ఇక అక్కడ ఉన్న శివునికి అలాగే అమ్మవారికి అందరికీ నీట్గా చేసి అక్కడే ఉన్న కొంచెం పసుపు కుంకుమ రాసి ఇక నూనెతో అఖండ జ్యోతిని వెలిగించాలనుకుంటే కనీసం అక్కడ ఎటువంటి సదుపాయం ఉండదు. ఇక విహారీ అంటారు, లక్ష్మి అక్కడ అనగానే విహారీ గారు ఇక్కడే ఉండండి, అక్కడ గానుగ చెట్టు ఉంది, అక్కడి నుండి నూనె తీసుకొస్తాను అని చెప్పి ఇక గానుగ చెట్టును పిండి నూనె తీసుకువస్తుంది ఇక లక్ష్మి. ఇక అగ్గిని ఎలా రాచేయాలి అని చెప్పి ఇక బాగా రాపిడి చేసేసరికి నిప్పు పుడుతుంది. శివుని ముందు అఖండ జ్యోతిని వెలిగిస్తుంది లక్ష్మి తన చేతులతో. అప్పుడే ఒక అద్భుతం జరుగుతుంది. అక్కడున్న నాగాంబరి మొక్క ఎక్కడ ఉందా అని వెతికేసరికి శివుని ముందు దీపం వెలిగించగానే నాగాంబరి మొక్క వెలుగులు విరజల్లుతూ ఉంటుంది. ఇక ఇద్దరూ ఆ వెలుగుల్ని చూసి ఆనందపడుతూ సంతోషపడుతూ, శివయ్య నీ లీలలు మా కంటికి కనిపించావు, మా అమ్మని రక్షించావు అని చెప్పి శివుణ్ణి వేడుకొని ఆ నాగాంబరి మొక్క దగ్గరికి వచ్చి ఆకుల్ని తీసుకొని ఇక శివయ్యకి నమస్కారం చేసి, శివయ్య నీ గుడి శిథిలావస్థలో ఉంది, కానీ ఖచ్చితంగా ఈ గుడికి నేను దారి చూపిస్తాను, ఈ గుడికి నేను దారి వేయిస్తాను అని చెప్పి ఇక విహారి ఆ శివుని గుడికి మరోసారి నమస్కారం చేసుకొని ఇక అడవి నుండి ఇంటికి బయలుదేరుతారు లక్ష్మి అలాగే విహారీ. ఇక ఒక్క ఒక్క గంటే ఉంది, ఇటువైపు నేను ఇచ్చిన పసరమందు టైం అయిపోతుంది, ఇక యమునమ్మ ప్రాణాలు పోతాయి అనగానే ఇక ఇటువైపు పోచమ్మ, అమ్మ వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు కూడా నాకు కనిపించటం లేదు, కన్న తల్లి కోసం అడవి బాట పట్టారు అని చెప్పి అమ్మవారిని వేడుకునేలోపు లక్ష్మి విహారి ఇక నాగాంబరి ఆకులతో వస్తూ ఉంటారు. ఇక పోచమ్మకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక నాగాంబరి ఆకలిని నూరి ఇక యమునమ్మకి పెట్టడంతో యమునమ్మ విషమంతా ఆ నాగాంబరి మొక్క లాగేయడంతో యమునమ్మ వెంటనే కూర్చుంటుంది. ఇక విహారిని కౌగిలించుకొని ఇటువైపు లక్ష్మికి ముద్దు పెడుతుంది. విహారి, లక్ష్మి నా ప్రాణాల కోసం అడవిలోకి వెళ్ళారా? ఆ రాత్రంతా మీరు మృగాలతో అనగానే, అమ్మ నీ ప్రాణం కంటే నాకు ఏది ఎక్కువ కాదు అనగానే ఊరు ఊరంతా విహారి లక్ష్మి సాహసం కోసం చెప్పుకుంటూ చాలా సంతోషపడతారు. ఇక యమునమ్మని జాగ్రత్తగా ఇంటికి తీసుకురావడంతో పద్మాక్షి అనుకుంటుంది, ఒసే లక్ష్మి, నువ్వు ఎలా బ్రతికి బట్ట కడుతున్నావే, అసలు నీకు ఏంటి, నిన్ను చేసిన ప్రతి ప్లాన్కి నువ్వు నాకు ఎదురు తిరిగేటట్టు సమాధానం చెప్తున్నావు, నీకు ఇలా కాదు, డైరెక్ట్గా అన్నంలో విషయమే కలుపుతాను అని అనుకుంటుంది పద్మాక్షి. ఇక యమునమ్మ ప్రాణాలతో బయటపడడంతో ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడతారు. ఇక కాదంబరి అలాగే ఇటువైపు భక్తవత్సలం, యమున అదిగో ఆ పని దానికోసం నువ్వేదైనా చేస్తావు, అందుకే మనం సిటీకి వెళ్ళిపోదాం అని అంటుంది. ఇటువైపు నానమ్మ, లక్ష్మి పనిదాయి కాదు, ఈ ఇంటి అమ్మాయే నాతో పాటు అడవిలో అంతా గాలించి నాకు ధైర్యం చెప్పింది అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇక పోచమ్మ అనుకోకుండా ఇంటికి వస్తుంది. యమునమ్మకి ప్రసాదమిస్తూ ఇక అంతా చూస్తూ ఉంటుంది. అమ్మ పోచమ్మ కూర్చో, ఈ ఇంటికి నువ్వు నిజంగా మంచి చెప్పడానికే వచ్చావు అనుకుంటాను అని అంటుంది కాదంబరి. తప్పకుండా ఈ ఇంటికి వారసుడు వస్తాను అన్నాను, కానీ ఆ వారసుడి కోసం ఎవరూ ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు లేదు అని అంటారు. ఇక ఇటువైపు సహస్ర, అవును బావ కనీసం నా వైపు కూడా చూడటం లేదు, ఇక ఇంటి వారసుడిని నేనెప్పుడిస్తాను అని అనుకుంటుంది సహస్ర. ఇక విహారి చూస్తూ ఉంటారు. యమునమ్మ అంటుంది, తప్పకుండా మీరు చెప్పింది చెప్పినట్టు చేస్తాను, నా ప్రాణాల్ని కాపాడిన నా కొడుకు ఈ ఇంటి వారసుడిని ఇవ్వాలి అని అంటుంది యమునమ్మ. ఇక సహస్ర పద్మాక్షి పోచమ్మ దగ్గరికి రావాలంటే భయపడుతూ ఉంటారు. పోచమ్మకి సహస్రని చూస్తూ ఉంటుంది. సహస్రే ఇంటి కోడలు కాదు, లక్ష్మినే ఇంటి కోడలు, లక్ష్మి కడిపే పండుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ, త్వరలో ఇంటికి వారసుడు వస్తాడులే యమునా, అలాగే ఈ ఊళ్ళో సేంద్రియ వ్యవహారం పండించాలని మీ కోరికని దేవుడు నెరవేరుస్తారు. ఇంకొక 2 రోజుల్లో పొలంలో పంటలు వస్తాయి, జాతర మొదలవుతుంది, జాతర ముగింపు అయిపోయాక మీరు మీ సిటీకి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటుంది పోచమ్మ. తప్పకుండా అని చెప్పి అందరూ నమస్కారం చేసుకుంటారు. ఇక యమునమ్మ పద్మాక్షి రూమ్కి వస్తుంది. ఏమైంది యమున అని అంటుంది. ఇక యమునమ్మ పద్మాక్షి చెంప పగల కొడుతుంది. యమున పిచ్చి పిచ్చిగా ఉందా అనగానే, లేదు లేదు, ఇన్ని రోజులు నువ్వంటే నాకు మర్యాద, రెస్పెక్ట్ అన్నీ ఉండేవి. కానీ లక్ష్మి ఏం పాపం చేసిందని లక్ష్మిని చంపాలనుకుంటున్నారు వదినా అని అంటుంది. అంటే నీకు కూడా తెలిసిపోయిందా అని అంటుంది. తెలుసు, కానీ లక్ష్మిని కాపాడాను. ఎందుకు వదినా అని అంటుంది. చూడు, అది మన కుటుంబానికి పట్టిన శని. అలాంటి శనిని చంపేస్తేనే వెళ్తుంది, లేకపోతే దాన్ని ప్రతిసారి ఇంటికి తీసుకొస్తున్నారు అనగానే, వదిన లక్ష్మి ఈ కుటుంబానికి న్యాయమే చేసింది కానీ అన్యాయం చేయలేదు. ఈ కుటుంబం కోసం తన జీవితాన్నే పణంగా పెడుతుంది అనగానే, ఎందుకు వదినా, అది దిక్కుమాలింది, దానికి నా అన్న వాళ్ళు ఎవరు ఉండరు, దానికి బయటికి పంపించు, అప్పుడే దాని ప్రాణాలు నేను తీయను అనగానే, చూడు పద్మాక్షి వదిన, ఇంకొకసారి లక్ష్మి ప్రాణాల గురించి మాట్లాడితే నేను ఊరుకోను, ఇదే విషయాన్ని విహారికి అందరికీ చెప్తాను అనగానే, చెప్పు యమునా, నాకేం భయం లేదు, కానీ నేను చెప్తాను, ఆ లక్ష్మికి విహారికి నువ్వే పెళ్లి చేశావని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యమునమ్మ. చూడు యమున, ఒకటి మాత్రం నిజం, అది విహారీ భార్య అని నాకు తెలిసిపోయింది, అందుకే దాన్ని చంపాలనుకుంటున్నాను. నువ్వేమో దానికోసం ప్రాణాలనే పణంగా పెడుతున్నావు. ఈ ఇంటికి అసలైన కోడలు నా కూతురు, నా కూతురికి అన్యాయం చేసిన విహార్ని వదలను. వాడు నా మేనల్లుడు కాబట్టి వాడు సహస్ర ఈ ఇంట్లో శాశ్వతంగా భార్యాభర్తలుగా ప్రశాంతంగా ఉండాలి అంటే ఆ లక్ష్మి విహారి జీవితంలోండి వెళ్ళిపోవాలి అని చెప్పి అంటుంది. ఇక పద్మాక్షి, వదిన లక్ష్మిని చంపొద్దు, మీకు దండం పెడతాను. విహారీ భార్య అయినా నా కోసం విడాకులు ఇవ్వాలనుకుంది, కానీ విహారికి లక్ష్మి అంటేనే ఇష్టం, సహస్రంటే ఇష్టం లేదు అనగానే, చూడు బొమ్మలాటలాగా ఉందా లేకపోతే ఎగతాళిగా ఉందా నా కూతురు? కోట్లకి వారసురాలు, నా కాళ్ళు పట్టుకుని నా కూతుర్ని పెళ్లి చేసుకుంది కాకుండా ఇప్పుడేమో లక్ష్మీనే అసలైన భార్య అంటావా? ప్రాణాలు తీసేస్తాను యమునా, నా గురించి నీకు తెలుసు. ఒక్కటి మాత్రం నిజం, ఆ లక్ష్మిని విహారి జీవితంలోండి శాశ్వతంగా వెళ్ళగొడితే వెళ్ళగొట్టు, లేకపోతే దాన్ని చంపేస్తాను అని చెప్తూ ఉంటుంది పద్మాక్షి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.